సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని శ్లోకకాస శ్రీవాణి హై స్కూల్లో పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో చైల్డ్ ఐడెంటిఫికేషన్ ఈవెంట్ ఘనంగా నిర్వహించారు. చైల్డ్ ఐడెంటిఫికేషన్ ఈవెంట్లో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మ ప్రేమకు సంబంధించిన పాటలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. పిల్లలు తల్లిదండ్రుల మధ్య అనుబంధం ఏ మేరకు ఉందో తెలిపే ప్రత్యేక కార్యక్రమం అని పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ హాసన్ తెలిపారు. ఈ ఆటలో భాగంగా పాఠశాల అధ్యాపక బృందం అమ్మలకు గంతలు కట్టి తమ పిల్లలను పట్టుకునే గుర్తుపట్టే ఆటను నిర్వహించారు. తల్లుల కళ్లకు గంతలు కట్టుకొని పిల్లలను చేతుల స్పర్శ ఆధారంగా వారిని గుర్తించాల్సి వచ్చింది. తల్లులు పిల్లలను సరైన విధంగా గుర్తించిన తీరు చూసి అక్కడున్న వారంతా హర్షం వ్యక్తం చేశారు. నర్సరీ నుండి ఒకటో తరగతి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొన్నారు. పోటీలో గెలుపొందిన పద్నాలుగు మంది విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు గిఫ్ట్తో పాటు నగదు బహుమతి అందజేశారు. తల్లి పిల్లల మధ్య ఉన్న అనుబంధం ఎంత గాఢంగా ఉంటుందో ఈ కార్యక్రమం మరొకసారి కనులకు కట్టినట్టుగా చూపించిందని పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు తల్లిదండ్రులు పిల్లల మధ్య బంధాన్ని మరింత బలపరచడంతో పాటు పాఠశాల తల్లిదండ్రుల మధ్య అనుసంబంధాన్ని పెంపొందిస్తాయని నిర్వాహకులు పేర్కొన్నారు. సహకరించిన తల్లిదండ్రులకు యాజమాన్యం, పాఠశాల సిబ్బంది తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన మేనేజింగ్ డైరెక్టర్ హాసన్. ఈ కార్యక్రమంలో కల్పనారెడ్డి, గీతారెడ్డి, నూర్జహాన్, సుష్మిత, మాధవకృష్ణ, యాదగిరి, సుజాతతో పాటు పాఠశాల విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
నన్ను వదిలేసి ఎటు పోయావే అమ్మా, ఇకపైనే వినగలనా? అమ్మా అమ్మా, నీ పసివానమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా.
రెడ్డి మా పేరెంట్స్కి మా స్టాఫ్ తరపు నుండి చాలా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మేము ఎక్కడ ఎవరు చేయని ఒక ఈవెంట్ చేశాం. టచ్ తోటి మదర్ తన చైల్డ్ని ఐడెంటిఫై చేయాలి. ఎలా చేస్తారు? ఎందుకంటే ఇది చాలా భగవంతుడి సృష్టి. ఇది తల్లి కడుపులో ఉండేటప్పుడే బిడ్డ వాళ్ళ తల్లి యొక్క గుండె చప్పుడు ఎలా ఉంటుంది, తర్వాత ఆమె ఒడి ఎలా ఉంటుంది, ఆమె ఆహార అలవాట్లు ఏమిటి, ఎలాగ ఉంటాయని చైల్డ్కి తెలుసు. కానీ మీకు ఎవరికి తెలియని విషయం ఏంటంటే, ఈ ఒక నెలలో పుట్టిన ఒక నెల రోజులైతే కూడా ఆ బిడ్డ తన తల్లి యొక్క గుండె చప్పుడు వినగానే తన ఏడుపును ఆపుతాడు. అంతవరకు బాగా ఏడ్చిన వాడు తన తల్లి ఒడిలోకి చేరగానే, తన గుండెకు హత్తుకోగానే ఆయనకు తెలిసిపోతుంది, నా యొక్క వాడి యొక్క భయభ్రాంతులన్నీ తొలగిపోయి భయంతో ఏడుస్తున్న వాడు ఒక్కసారిగా తన వల్లి తల్లి ఒడిలోకి చేరగానే ఆయన యొక్క భయం అంతా పోయి నేను సేఫ్గా ఉంటాను, నా తల్లి ఒడిలో ఉంటే నేను సేఫ్గా ఉంటాను అని తలచడం అనేది భూమి మీద ఇటువంటి చాలామంది పెద్ద పెద్ద మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు బుల్లెట్ ప్రూఫ్ కార్లలో తిరిగి మేము సేఫ్గా ఉంటాం అనుకుంటారేమో, కానీ అంతకంటే భగవంతుడిచ్చిన బుల్లెట్ ప్రూఫ్ ఒడి ఏంటంటే తల్లి ఒడి. తల్లి మనకు ఈ ఈ జన్మలో కనపడుతున్న దైవం. దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ మనకు ప్రత్యక్షంగా కనపడేది తల్లి, తండ్రే, ఆ తర్వాత టీచర్. కానీ ఈరోజు చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. అలా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ ఈవెంట్ పెట్టి పేరెంట్స్ అందరికీ క్యాష్ ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేశాము. తర్వాత వాళ్ళందరూ కూడా ఈ గేమ్లో పాల్గొని వాళ్ళ యొక్క అభిప్రాయాలు వాళ్ళు చాలా ఆనందంగా వెళ్ళిండ్రు. మార్నింగ్ వచ్చి ఇప్పుడు త్రీ ఓ క్లాక్ వరకు లంచ్ చేయకుండా ఈ యొక్క పోటీలో పాల్గొని వాళ్ళు ఎంతో ఆనందంతో ఈరోజు వాళ్ళ బిడ్డలతోటి ప్రైజులు గెలుచుకున్న ఫోర్టీన్ మెంబర్స్ చాలా సంతోషంగా వెళ్ళిండ్రు. తీర్చుకోలేము కాబట్టి తల్లి అనే పదం దైవం లేదు. ఇంకా నేను ఇంతకంటే ఎక్కువ చెప్పనవసరం లేదు. మీరందరూ కూడా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని నేను పేరెంట్స్ను కూడా కోరాను. ఈరోజు మీ యొక్క అత్తమామలనైనా అమ్మ నాన్నలనైనా బాగా చూసుకోవాలని వాళ్ళందరినీ నేను కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా చెప్పడం జరిగింది. ఇటువంటి ఈవెంటు ఇంత విజయవంతంగా జరగడానికి సహకరించిన మా టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై హింద్, భారత్ మాతాకి జై.